హాయ్ అండి అందరికీ. షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదా, అదే ఫ్రిడ్జ్ cleaning ఎలా చేయాలనేది, దాని కంటిన్యూస్ పార్ట్ అనమాట. ఫ్రిడ్జ్ అనేది ఎలా క్లీన్ చేయాలి, అలాగే ఎలా ఆర్గనైజ్ చేయాలని సింపుల్గా చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీసాను అనమాట. చూసారు కదండి, బిఫోర్ అయితే ఫ్రిడ్జ్ ఇలా ఉందన్నమాట. Welcome back to Pilla Lavanya vlogs. ముందుగా ఫ్రిడ్జ్లో ఐటమ్స్ పక్కకు తీసుకొని ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉండే ర్యాక్స్ అనేవి రిమూవ్ చేసుకుంటే పని అనేది కొంచెం స్పీడ్ అవుతుంది. చూసారు కదా, వీటిని ఒక్కొక్కటిగా రిమూవ్ చేసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకొని ఎండలో ఒకసారైనా డ్రై చేయండి. ఇవి బాగా డ్రై అయితే ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను ఫ్రిడ్జ్ ఎప్పుడు కూడా క్లీన్ చేయడానికి స్పాంజ్నే యూజ్ చేస్తాను. స్పాంజ్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోండి. డివైడ్ చేయడం వల్ల ఏంటంటే నెక్స్ట్ టైం యూజ్ చేసుకోవచ్చు. అలా పెద్ద స్పాంజ్తో అయితే అంత ఫ్రీగా క్లీన్ చేయలేం కాబట్టి ఏదైనా మీరు ఒక లిక్విడ్ తీసుకొని, క్లీనింగ్కి లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ తీసుకొని ఇలా స్ప్రే చేసుకొని ఈ స్పాంజ్ ద్వారా రిమూవ్ చేసుకోండి. చాలా బాగా క్లీన్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, అక్కడ డస్ట్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో, ఆ డస్ట్ కూడా అసలు నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. నాకు బాగా యూజ్ అవుతుంది. నేను మంత్లీ కానీ వీక్లీ కానీ నేను డీప్ cleaning ఇలానే చేసుకుంటాను, కష్టం అనిపించదు నాకైతే. నేను ప్రతిసారి ఇలానే చేస్తాను కాబట్టి నాకు స్పీడ్గా అయిపోతాయి. నేను స్పాంజ్ ఇక్కడ ఫ్రిడ్జ్ కనే కాదు, ప్రతి దానికి స్పాంజే యూజ్ చేస్తాను నేను. స్పాంజ్ క్లాత్స్ కన్నా స్పీడ్గా వర్క్ అవుతుంది, నాకైతే బాగా యూజ్ అవుతుంది. మీకు యూజ్ అనిపిస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు, ఇక్కడ నేను బాగా వాష్ చేసి పెట్టుకున్నాను వీటిని. ఎండలో కాసేపు డ్రై చేశాను అనమాట. అలానే పెట్టేసుకుంటే ఆ వాటర్ అనేది ఉండిపోతుంది. నెక్స్ట్ వీటిని ఆర్గనైజ్ చేసిన తర్వాత వాటర్ మ్యాట్స్ అనేవి మనకి బయట అమ్ముతారు కదా, చూసారు కదా వీడియోలో చూపిస్తున్నటువంటివి. ఇవి వీటి వల్ల మనకి ఏమైనా పడినా చేసిన cleaning అనేది ఈజీ అవుతుంది, అంత స్ట్రెస్ అవ్వదన్నమాట. చూసారు కదా, నేను ఇలాంటి టూ టైప్స్ తీసుకున్నాను. అలాగే బాక్సెస్ చూస్తున్నారు కదా, ఇవి మీషోలో తీసుకున్నాను. వెజిటేబుల్ ఆర్గనైజర్ అనమాట. నాకు వెజిటేబుల్స్ అనేవి అంత బే పాడవట్లేదు, బాగా యూజ్ అవుతున్న కరివేపాకు అలాగే కొత్తిమీర ఇలాంటివి మాత్రం పాడవకుండా ఒక వన్ వీక్ టూ వీక్స్ అలానే ఉంటున్నాయి. బాగా యూజ్ అయ్యింది నాకు ఆ బాక్సెస్ అనేవి. మీకు మీలో ఎవరికైనా కావాలంటే ఒకసారి మీషోలో చెక్ చేయండి, ఉంటాయి అవి. చూసారా, ఫైనల్గా నేను ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంట్లో మ్యాక్సిమం నెయ్యి అవి ఉంటే ఫ్రిడ్జ్లోని పెట్టుకుంటాను స్టోర్ చేయడానికి. అలాగే ఎగ్స్ అనేవి ఇక్కడ పెట్టుకుంటున్నాను. పెద్దగా ఏముండవు ఫ్రిడ్జ్లోనైతే మాకు. చూసారు కదండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉంది, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చాలా సింపుల్గా చేసుకుంటాను ఏది కూడానా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.